సరే అని చెప్పేసి మొన్న కూడా అన్నారు ఈయన, ఇంక తీసే ఇది వేరే కొత్త మొక్కలు తెచ్చుకుంది కానీ నువ్వు ఎందుకు వాటిని అట్టుకుని పట్టుకుని అలాగే ఎలాడుతున్నావు అని చెప్పేసి తిట్టారు నన్ను. అన్నారు గదిమేరు తీసి పాడే, ఇంకా ఎందుకు ఉంచుతున్నావు, చెత్త అంతా పెంచుతున్నావు అది ఇది అని తిట్టారు పట నన్ను. అదే కాయలేదు కదా అని చెప్పేసి. ఇంకా నేనేం చేశాను, లేదు లేదు ఇది కాస్తుంది, ఫస్ట్ టైం కాసింది, ఇది 4 years దీనికి ఏదో సరిపోవట్లేదు మొత్తం మీద అని చెప్పేసి నేనేం చేశానంటే మళ్ళీ దాన్ని రీపాటింగ్ చేసి చక్కగా మంచి కుండీలో మంచి పోషకాలతో పెట్టానండి. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈ రోజు వీడియో అయితే మంచి ఇంట్రెస్టింగ్ plants అయితే మీకు చూపించబోతున్నాను. ఎంత బాగా వచ్చినాయి అంటే అసలు అది ఎప్పుడు harvest చేసుకుందాం నాకు చాలా అంటే మన గార్డెన్లో పెట్టిన తర్వాత నేను ఒక ఇయర్ harvest చేశానేమో అండి, అంతే. నాకు మళ్ళీ సాటిస్ఫైడ్ అవ్వలేదు నేను అసలు. ఎందుకు అంటే అసలు ఏదో కారణం, ఒక తుఫాన్ అని. ఇదిగోండి ఇప్పుడు చూసారా గాలి వాతావరణం మారిపోయింది. ఇప్పుడు అవి ఉంటాయా పడిపోతాయో నాకు తెలీదు, మీ కంటికి అయితే చూపించేయాలి ముందైతేని. అవి ఏంటనేది ఆ harvest మీకు అదే సారీ పెంపకం కూడా చెప్తాను. ఆ మొక్క అసలు ఎలాగ బాగా ఈల్డ్ తీసుకోవాలో అదంతా కూడా మీకు చూపిస్తాను, చెప్తాను కూడాని. ఆ ఫ్రూట్స్ అయ్యని ఒకసారి వచ్చేయండి చూద్దాం. మొత్తం పెరిగిపోయింది. అందా మళ్ళీ చింత చిగురు కూడా వస్తుంది అన్న, స్వీట్ చింత చెట్టు. అయితే ఇప్పుడు మన టెర్రస్ మీద ఎప్పుడో స్టార్టింగ్ లో సీడ్ ద్వారా పెట్టానండి కొన్ని plants అయితేని, కొన్ని హార్వెస్ట్లు కూడా బ్రహ్మాండంగా చేసుకున్నాను. ఇదిగోండి, ఇది రెండో మొక్క. మొదటి మొక్క వేరే దుక్కునుంది. అది ఎంత బాగా ఎరక్కాసి వదిలేసిందంటే కాయ, అది కాదండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి పట్టుకుంటే రాలిపోయేటట్టుంది. ఈ తుఫాన్లో మొత్తం మీద ఏ కొమ్మలన్నీ ఇరిగిపోతాయేమో అని భయం వేసి మీకు ఇప్పుడు ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇలాగే అయిందండి ఒక ఇయర్ అయితే. అచ్చం ఇది యాపిల్ బీరు యాపిల్ షేప్ లాగే ఉంటుందండి. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ చూడండి, ఇదిగోండి ఇక్కడ ఒకటి చూడండి,
ఇంకా ఇక్కడ ఒక కాయ ఉంది పైన, పెద్ద పెద్ద కాయలు వచ్చాయి.
పెద్ద పెద్ద కాయలు. ఈ మొక్క బాగా ఈల్డ్ వచ్చిందండి. అంటే బాగా వచ్చిందంటే ఆ ముందు మొదటి మొక్క కూడా చాలా బాగా వచ్చిందండి. అయితే ఏమైందంటే ఈ మొక్కకి నేను ఉల్లి తొక్క తీసుకొచ్చాను కదండి. ఆ ఉల్లి తొక్క వేయడం వల్ల సాయిల్లో మీకు చూపిస్తాను అలా చూడండి, ఉల్లి తొక్క వేసాను. ఆ వేయడం వల్ల కాయలు చాలా పెద్దవి వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి ఎంత బాగా వచ్చినాయో. అసలు యాక్చువల్గా దీనికి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా బాగా పెరుగుతుంది, బాగా ఈల్డ్ వస్తుందని అంటూ ఉంటారు అందరూ. నేను కూడా ఆ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం ప్లాంట్ తీసుకొచ్చినప్పుడు అలాగే అనుకున్నాను. ఇది రెండో ప్లాంట్ తెచ్చుకోవడం కూడా జరిగింది. ఆ ప్లాంట్ ఏమైందంటే అండి, ఫస్ట్ ప్లాంట్ ఇదిగోండి కాయలు చూడండి. ఫస్ట్ ప్లాంట్ వచ్చేసరికి ఏమైందంటే మొత్తం ఓ తుఫానికి కాయల నిండా ఇంకా చెట్టు నిండా ఇరగ కాసేసి పెద్ద పెద్ద సైజు ఇంత సైజులో అయినాయి. ఇంకా రంగు రావాలి, లైట్ కలర్లో ఉండాలి, ఉన్నాయి. ఇంకొంచెం రంగు వస్తే కోసేద్దాం ఇంకొక 15 రోజులు అనుకున్నాను. అంతే, కొమ్మకు సగానికి రాపిడికి, గోడ రాపిడికి ఇరిగిపోయి మొత్తం పడిపోయింది. ఇంకా తర్వాత మా వారు కోపం వచ్చి ఇంకా ఇది కాయట్లేదు అన్నారు. నేనేమో అలాగే ఉంచేసాను, అది కుండీలో ఉంచాను, అన్నీ ఇస్తున్నాను, కానీ ఈళ్ళు పూత వస్తుంది కానీ కాయ నిలబట్టలేదు అనమాట. సరే సాయిల్లో మార్చాను, ఇదంతా చేశాను కానండి అది ఎందుకో డల్ అయిపోయింది అనమాట ఆ ప్లాంట్. సరే అని చెప్పేసి మొన్న కూడా అన్నారు ఈయన, ఇంకా తీసే ఇది వేరే కొత్త మొక్కలు తెచ్చుకుంది కానీ నువ్వు ఎందుకు వాటిని పట్టుకుని అలాగే ఎలాడుతున్నావు అని చెప్పేసి తిట్టారు నన్ను. అన్నారు గదిమేరు తీసి పాడే, ఇంకా ఎందుకు ఉంచుతున్నావు, చెత్త అంతా పెంచుతున్నావు అది ఇది అని తిట్టారు అనమాట నన్ను. అదే కాయలేదు కదా అని చెప్పేసి. ఇంకా నేనేం చేస్తాను, లేదు లేదు ఇది కాస్తుంది, ఫస్ట్ టైం కాసింది, ఇది 4 years దీనికి ఏదో సరిపోవట్లేదు మొత్తం మీద అని చెప్పేసి నేనేం చేశానంటే మళ్ళీ దాన్ని రీపాటింగ్ చేసి చక్కగా మంచి కుండీలో మంచి పోషకాలతో పెట్టానండి. నిజంగా వచ్చిందండి. ఇప్పుడు పూత వచ్చేసింది అనమాట. పూత వస్తే అనుకున్నాను ఇదేం నిలబడదు, ఇది ఎప్పుడు అలాగే చేస్తుంది కదా ప్రతి ఇయర్, ఇంకా దాని మీద ఆశ వదిలేసుకున్నాను. అలాంటిది అది కాసిందండి చెట్టు. నిజంగా రియల్లీ అసలు ఎంత బాగుందంటే చూడడానికి, పెద్దగా వచ్చినాయి. కానీ అది నెక్స్ట్ చూపిస్తాను మీకు. దానికి కర్ర వేసేది కట్టి మీకు చూపించాను కదా పిందులయ్యని. ఇది సెకండ్ మొక్క అన్నమాట. రెండో మొక్క అయినా కానీ ఇది కూడా బాగా వచ్చింది. కానీ ఇది త్వరగా లైట్ ఎల్లోకి వచ్చేసింది, అంటే harvest కి ఇవి కొంచెం ఇంకొక 2 days లో రెడీ అయిపోతాయి మనకి. అది అయితే ఇంకా అవ్వలేదండి, ఇంకా డార్క్ ఇదిగో ఈ కలర్ లో ఉన్నాయి, గ్రీన్ లో ఉన్నాయి, పెద్దగా వచ్చినాయి అవి కూడా ఫ్రూట్స్ గ్రీన్ గా ఉన్నాయన్నమాట. అంటే దీనికి ఏమి ఇచ్చానంటే ఉల్లిపాయలు తుక్కది వేస్టేజ్ వేసానమాట. దానివల్ల ఏంటోదండి మొక్క అయితే బాగా పెరిగింది. కానీ చెట్టు నిండా బాగా కాయలు వచ్చినాయి. మా వారు నన్ను ఏదైతే అన్నారో లేదని చెప్పేసి నేను చూపిస్తాను మీకు చూడండి అని చెప్పేసి, ఇదిగోండి ఈ చెట్టు ఆ చెట్టు కూడా కాయలతోటే ఉంది, అది పాడేలేదు. ఇంత మొదలు ఇంత లావు ఉంటుంది అన్నమాట ఆ పాత మొక్క అయితేనే. ఇప్పుడైతే చూసారు కదా ఈ చెట్టు అయితే చూపించాను కదా. యాపిల్ బీర్ని అసలు పెంచే విధానం ఏంటంటే మనకి సాయిల్ ఖచ్చితంగా దీంట్లో కొంచెం కోకోపీట్ వేసుకోవాలి. మీరు కోకోపీట్ వేసుకుంటే మనం ఇచ్చే పోషకాలు ఉంటాయి కదా, ఆ పోషకాలు మనం కొన్ని కోకోపీట్ ఆపుతుంది అనమాట, మొత్తం అంతా పూర్తిగా పోకుండా ఉంటుంది. ఇంకా టబ్బు దగ్గరికి వచ్చేసరికి పాట్ వరకు వచ్చేసరికి పాట్ ఏంటంటే ఎక్కువ దీనికి పెద్ద కంటైనర్ ఉన్నా పర్వాలేదు, చిన్న కంటైనర్ ఉన్నా పర్వాలేదు, పోషకాలు అనేది రెగ్యులర్గా దానికి ఇస్తూ ఉంటే లిక్విడ్ రూపంలో దీనికన్నా చిన్న దాంట్లో కూడా ఈల్డ్ తీసిన వాళ్ళు కూడా ఉన్నారండి మన గార్డెనర్స్. అలాగే పెద్ద టబ్బుల్లో పెట్టి ఇదిగో నాకులాగా ఇదిగో బ్లాక్ టబ్బుల్లో పెట్టి పెంచి కూడా ఈల్డ్ కూడా తీసుకున్నారు. కానీ నాకైతే ఇప్పుడు సాటిస్ఫైడ్ అయ్యానమాట నేనైతేని, అంత బాగా పెరిగినాయి. కాశీ రెక్కాయలు అంటాం మేమైతేని. ఇప్పుడు వీటిని యాపిల్ బీర్ అని కూడా పిలుస్తున్నారు. యాపిల్కి మరో రూపం మాట ఇదైతేని. ఇదైతే ఎంత మొండి మొక్క అంటే అండి, ముందు మొదటి మొక్క నేను ఏం చేస్తానంటే అంటే రీపాటింగ్ చేద్దాం అని చెప్పేసి తీసేసి పక్కన పెట్టాను. మా వారు అన్నారు ఎందుకు దీన్ని బయటపడే అది ఇది అంటే లేదు లేదని చెప్పేసి పక్కన పెట్టి నాకు ఎందుకో ఒక 2 రోజులు అది నాటలేదు అనమాట. మొత్తం రూటు మట్టి కొంచెం ఉంటే లైట్గా ఉంది కానీ మొత్తం అంతా తీసేసాను. తీసేసి అలా పక్కన కొంచెం నీళ్ళలో కుండీలో పెట్టేసి మళ్ళీ నీళ్ళు పడ్డానికి వచ్చినప్పుడు అయ్యో దీనికి చూడాలి కదా అని చెప్పేసి కొంచెం వాటర్తో తడిపేసి వెళ్ళిపోయాను. అలా బయట ఉంచేసిన మొక్క 2 days 3 days బయట ఉన్నా సరే పెద్ద మొక్క కదండి, మాను కదా, మళ్ళీ దాన్ని రీపాటింగ్ చేశాక కూడా పూత వచ్చి ఇప్పుడు ఈల్డ్ వస్తుంది, మళ్ళీ చిగుర్లు వచ్చి, అంటే అంత మొండి మొక్క మాట. దీన్ని లాగేసి పక్కన పెట్టేసినా కూడా ఒక 3 డేస్ అయినా మొక్క బతికే ఉంటుంది. వేర్లు ఉంటాయి కాబట్టి ఏ మొక్క అయినా అలాగే ఉంటుంది అనుకోండి. కొన్ని కొన్ని మొక్కలు డల్ అవుతాయి, అది అలా కాకుండా బాగా సర్వై అయ్యిందన్నమాట ఆ ప్లాంట్ అయితేనే. ఇప్పుడు ఇది సెకండ్ మొక్క. ఇది దాని ఇష్టం వచ్చినట్టు ఇలాగా ఇదిగోండి, ఇక్కడ ఒక కాయ చూపించాను కదా, ఇక్కడ ఒక కాయ, ఇక్కడ అంజూరు ఉండాలండి. తినేసినట్టు ఉన్నాయి పక్షులు అయితేనే, వాటికే అవుతున్నాయి. మీకు harvest లో చూపించే లోపలనే. ఇంకా రీసెంట్ గా దానిమ్మ చెట్లు తీసుకున్నాను. అంతకుముందు నేను సీడ్ ద్వారా పెంచాను, ఈళ్ళు కూడా తీసుకున్నాను దానిమ్మకాయలు. అయితే ఇప్పుడు ఇదిగోండి కాయలు నిలబడ్డాయన్నమాట, చిన్న చిన్న కాయలు చూడండి. అసలు రెండు, ఇక్కడ ఒకటి, ఇదిగోండి ఇక్కడ ఒక కాయ నిలబడింది దానిమ్మకాయలు. ఇందులో కూడా కొన్ని మేల్ ఫీమేల్ కూడా ఫ్లవర్స్ ఉంటాయని అంటారు, నాకు పూర్తిగా అయితే తెలియదు, మీరు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇది సెల్ఫ్ పాలినేషన్ అనుకుంటున్నాను నేను. పువ్వులు చూసారు కదా, దీంట్లో కూడా ముద్ద పువ్వులు ఉంటాయి, ఓన్లీ ఈ పువ్వులే పూస్తాయి దానిమ్మ చెట్టు. ఈ దానిమ్మ చిన్న మొక్క నుంచే బాగా కాస్తుందండి, మీరు పెట్టేసి పెంచుకోవచ్చు కుండీలో అని చెప్పేసి ఇచ్చారు. నిజంగా అతను చెప్పినందుకు ఇది పూతొచ్చి చక్కగా కాస్తుంది. నేను వేసిన మొక్క సీడ్ అయితే మటుకు నాకు 1 year పైనే పట్టిందండి ఈల్డ్ రావడానికి. అది ఫుల్ రెడ్ మట లోపల. ఇప్పుడు ఇదైతే మటుకి మరి ఏం కలరో చూడాలి. ఇంతకు ముందు కూడా ఫస్ట్ పూతొచ్చి కాయ రాలిపోయింది. ఇంక ఇప్పుడు ఈ కాయలను అయితే రాలకుండా చక్కగా వీటిని మంచిగా harvest చేసుకోవాలని చూస్తున్నాను. వీటిలో కూడా ఉల్లిపాయ తుక్కు అయితే వేసాను. వేసిన తర్వాత ఈ పిందెలు నిలబడ్డాయి అన్నమాట. చూసారు కదా, కిచెన్ వేస్టేజ్ అది నేను ఎలా వేసుకుంటున్నానో మీకు సాయిల్లో చూపిస్తున్నాను. ఏది ఇంకా వేస్ట్ చేయనండి మన టెర్రస్ మీద ఇంక అన్నీ కూడానే. ఏ నీళ్ళైనా సరే నాన్ వెజ్ కర్రీస్కి అదే కడుక్కుంటాం కదా నీసు నీళ్ళు, ఆ నీసు నీళ్ళు అవనివ్వండి, లేదంటే బోన్ మీల్ కానివ్వండి, కిచెన్ వేస్టేజ్, ఉల్లిపాయ తుక్కు ఏది ఉంటే అది నేను పైన గార్డెన్లో తీసుకొచ్చేసేస్తాను. రైస్ కూడా అలాగే కొంచెం బియ్యం పిండి కానీ, ఏదైనా వరిపిండి కానీ రాగి పిండి కానీ ఏదైనా మిగిలిపోయినా సరే కొంచెం ఫర్మెంటేషన్ చేసి ఇవ్వచ్చు. మీకు అంత ఓపిక లేదంటే లైట్గా జల్లేసి ఇచ్చేసినా చాలు, ఆ సాయిల్లోనే ఫర్మెంటేషన్ అయిపోతుంది. పుల్లటి మజ్జిగ ఒకటి ఇచ్చుకోండి, ఇలా పూత వచ్చినప్పుడు నిలబడుతుంది, పూత రాలకుండా ఉంటుంది. ఇంకా పెస్ట్ సరికి వచ్చేసరికి గొంగలు ఉంటుంది, అటాక్ చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇప్పుడైతే మా గార్డెన్లో ఈ మొక్కల దాకా రాలేదండి, కొంచెం బాగానే ఉందన్నమాట. అంటే గొంగలు అయితే రాకుండా ప్లాంట్ అయితే బాగుంది. ఓ సంవత్సరం అయితే కాయల్ని తినేసినాయి, అప్పుడు చాలా బాధ అనిపించింది. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే పర్వాలేదు. ఇదిగోండి చూసారా, కొన్ని కొన్ని బలం సరిపోతే ఇలా కూడా జరుగుతాయి అన్నమాట కాయలు. అంటే ఈ కొమ్మకి ఎక్కువ ఉండడం వల్ల కొన్ని నల్లగా పిందులు కనపడుతున్నాయి చూసారా, అంటే వచ్చిన పూతంతా నిలబడిపోయి పిందులు వచ్చేసినాయి. అదే నేల మీద అయితేనండి ఇంకా అసలు బుట్టడు బుట్టడు కాయలు కోసుకోవచ్చు అన్నమాట. ఇది రైతులు ఎవరైనా ఈ పంట వేసుకున్నా కూడా వాళ్ళకి మంచి లాభదాయకమే. మనం కుండీలో పెంచుతున్నాం కాబట్టి అన్ని కాయలు నిలబడవు, కొంతవరకు పర్వాలేదు. ఇంచుమించుగా ఇంకా చిన్న చిన్న పిందులు ఉన్నాయండి, ఈ కాయలు అయిపోయిన వెంటనే అవి కూడా ఎదుగుతాయి అన్నమాట. ఇలాంటివి చూపిస్తూ ఉంటాను. మనకి మన టెర్రస్ మీద ఇంత చక్కగా వచ్చిన ఈల్డ్ మీకు షేర్ చేయకుండా ఉండను కదా. అయితే దీనికి కావాల్సినవి పదార్థ అంటే వాటికి కావాల్సిన ఆహారం ఘనజీవామృతం కానివ్వండి, జీవామృతం కానివ్వండి, పంచగవ్య కానివ్వండి, కౌ మాన్యూర్ కానీ, లేదా మేక ఎరువు కానీ, వేసుకోవచ్చు అన్నమాట. ఏది మనకి అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. అవి ఏమి మా దగ్గర లేవు అనుకుంటే వర్మీ కంపోస్ట్ వేసి కొంచెం కిచెన్ వేస్టేజ్ వేసుకొని, వేస్టేజ్ ఉంటుంది కదా కిచెన్ వేస్టేజ్, అది కూడా వేసుకుని మీరు ఉల్లిపాయ తుక్కు కూడా వేయొచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఈ ఉల్లిపాయ తుక్కు వేసిన తర్వాతే ఇవి బాగా బాగున్నాయి. అసలు ఆ కాయలు ఎంత బాగా వచ్చినాయి అంటే అంత బాగా వచ్చినాయి. ఎందుకు తేడా కనబడుతుంది అంటే సాయిరాము, ఆ చెట్టుకి వేయలేదు మనం, అవి ఇంకా కొంచెం రౌండ్గా అందంగా వచ్చినాయి కానీ ముగ్గడానికి టైం పడుతుంది అనమాట. ఇవి చూడు అన్నీ ఈక్వల్గా కలర్స్ వచ్చేస్తున్నాయి. ఇంచుమించు ఒక 5-6 కాయలు ఉన్నాయండి బాగా వచ్చేసి. చూసారు కదా, మీతోటైతే ఇలాంటి షేర్ చేసుకుంటూ ఉంటాను ఎప్పటికప్పుడు. మీకు నచ్చిందా ఈ వీడియో? నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోదు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.